అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారికి మార్చి 23వ తేదీన ఆదివారం వీరి దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటిసారిగా వృషభరాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరికొంతమందికి వీడియోను షేర్ చేసేందుకు ప్రయత్నించండి. ఇక ఈ రోజున వృషభరాశి వారి యొక్క దిన ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయాలి, మీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే మీ జాతక ఫలితాల ఆధారంగా మీరు రేపటి రోజున ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, ఎటువంటి అశుభ వార్తలు మీరు వినబోతున్నారు, అలాగే మీ జీవితం రేపటి రోజున ఏ విధంగా గడవబోతుంది, మీ జాతక ఫలితంగా మీరు ఏం చేస్తే మంచిది అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వృషభరాశి రాశి చక్రంలో రెండవ రాశి, కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభరాశి వారి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి మనస్తత్వాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. వృషభరాశి వారికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. బంధాలకు అనుబంధాలకు చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే జీవితాంతం వారు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోనటువంటి కృతజ్ఞతాభావంతో వీరు ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉంటారు. అలాగే కార్యదీక్షత ఎక్కువగా ఉంటుంది. సమన్వయంతో, సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 2025లో మార్చి 23వ తేదీన ఆదివారం వీరి జీవితంలో అద్భుతమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. అంటే ఈ యొక్క వృషభరాశి వారి యొక్క jathakam ప్రకారం రేపటి రోజున మీకు మంచి ఒక శుభవార్త అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీకు కొంత ధన సహాయం కూడా అందేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా కొంతమంది మనుషుల వలన రేపటి రోజున మీరు మోసపోయేటటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి రేపటి రోజున మీకు ఏర్పడబోతుంది. ముఖ్యంగా మీ జీవితంలో మీ దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే దూరపు బంధువులు కావచ్చు, వారి వలన మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కొంతమందికి ఇదివరకే ఇది జరిగి ఉండవచ్చు. ఇక మరికొంతమందికి ఇక మీదట జరిగే అవకాశాలు రేపటి రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీ jathakam ప్రకారం మీ జీవితంలో ఇటువంటి పరిస్థితులు అనేవి ఏ సందర్భంలో అయినా ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే దూరపు బంధువులు కావచ్చు. ఇక మీ ముందు చాలా బాగా చక్కగా మాట్లాడతారు, కానీ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారాన్ని చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు చెడ్డ పేరు తెచ్చుకునేటటువంటి అవకాశాలు రేపటి రోజున ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వారి వలన ఈ విధంగా జరగబోతుంది. కానీ మీరు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎంత ముఖ్యమైనటువంటి మనిషి అయినా కావచ్చు, బంధువు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, వారితో మాత్రమే మనం స్నేహం కానీ మనం బంధుత్వం కానీ కలుపుకోవడం చాలా ఉత్తమం. కానీ కొంతమందికి అంటే మన చెడు తలచేవారు ఎంత దూరంగా మనకు ఉంటే అంతే మంచిది. మనం కూడా వారిని అంతే దూరం పెట్టాలి. మన చెడును కోరుకునే వ్యక్తులను ఎంత దూరం పెడితే మనకు అంత ఉత్తమం. లేదంటే భవిష్యత్తులో వారి మూలంగా అనేక రకాల ప్రమాదాలు జరుగుతాయి. అలాగే మీతో మంచిగా ఉండే ప్రతి ఒక్కరిని అనుమానించవలసినటువంటి అవసరాలు కూడా ఉంటాయి. అయితే వారి యొక్క మాట తీరు, పద్ధతి, ప్రవర్తన ఏదో ఒక సందర్భంలో వారు మీ యొక్క చెడును కోరుకుంటున్నారనేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా మీరు అర్థం చేసుకుంటారు. అటువంటి సందర్భంలో రేపటి రోజున మీ జీవితంలో ఈ విధంగా జరగబోతుంది కాబట్టి అప్రమత్తంగా ఉండడం వలన మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ లైఫ్కి సంబంధించి, కుటుంబ వ్యవహారాలకు సంబంధించి, ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి వారితో ఎంత తక్కువ చెబితే మీకు అంత మంచిది. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ విషయంలో ఉండవలసినటువంటి అవకాశాలు రేపటి రోజున ఈ వృషభరాశి జాతకులకు ఏర్పడబోతుంది. అలాగే ఈ రాశి వారికి ప్రతి మనిషి జీవితంలో కష్టసుఖాలు ఎలాగైతే ఉంటాయో అదేవిధంగా బాధలు, కష్టాలు వీరి జీవితంలో కూడా అధికంగా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా సుఖాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఎప్పుడూ కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో కష్టసుఖాలు అనేవి పగలు రాత్రి లాంటివి. మీరు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా, ఆ భగవంతుణ్ణి విస్మరించకుండా చాలా చక్కగా స్వామిని ప్రార్థించుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను ఇవ్వడానికి ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తాడు. అంతేకాని కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోయి ఆ భగవంతుని నిందించడం లాంటి పనులు కూడా ఎప్పుడూ చేయకండి. కష్టాలు కొన్ని రోజుల పాటు మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా మీకు అంటే మీ యొక్క జీవితంలో మీరు చేసినటువంటి మంచి ఎప్పటికీ పోదు. కాబట్టి దాని ద్వారా మీరు మంచి రోజులను తప్పక అనుభవిస్తారు. ఈ విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని భగవంతుని స్మరించడం, అలాగే మీ యొక్క కష్టాలు తీర్చమని వేడుకోవడం, ఇలా ప్రార్థిస్తూ ఉండడం చాలా ఉత్తమం. చాలామంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. అంటే వారికి కష్టాలు ఉన్న సమయంలోనే భగవంతుడు అనేవాడు గుర్తుకు వస్తూ ఉంటాడు. సంతోషం ఎప్పుడైతే ఉందో వారు వాళ్ళ యొక్క టైంను చాలా బాగా ఎంజాయ్ చేయడానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. ఆ విధంగానే వీరు ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ భగవంతుడి సన్నిధిలో కొద్ది సమయం కూడా గడపలేకపోతూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం మీకు ఉన్నట్లయితే భగవంతుడి అనుగ్రహాన్ని ఎప్పుడూ కూడా మీరు ఎప్పటికీ కూడా పొందనే పొందలేరు. మీరు ఎన్ని సుఖాలను అనుభవిస్తున్నా కానీ భగవంతుడిని ఎట్టి పరిస్థితిలో కూడా విస్మరించకూడదు. ఈ పొరపాటు చాలా తప్పు. కాబట్టి మీరు కనుక ఆ పొరపాటు చేశారంటే భగవంతుడు మీపై అనుగ్రహానికి బదులుగా ఆగ్రహాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్తలు అనేవి మీరు తప్పకుండా తీసుకోవాలి. ఇక ఈ రాశి వారి యొక్క jathakam చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు మీ జీవితానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలను రేపటి రోజున మీరు తీసుకోబోతున్నారు. ఆర్థికపరమైనటువంటి అంశాల గురించి కావచ్చు, ఒక మంచి శుభవార్తనైతే వినడం ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక మంచి న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక డబ్బు అందుకోవడం కూడా రేపటి రోజున జరగబోతుంది. మీ జాతకంలో విశేషంగా కనిపిస్తుంది. రేపటి రోజున మీరు చాలా ఆనందానికి గురి కాబోతున్నారు. అయితే రేపటి రోజున మీరు ఒక చిన్న పరిహారం అయితే చేసుకోండి. మీకు చాలా అంటే కోట్ల ఖజానా రాబోతుందనే చెప్పను, కానీ మీకు అంటే మీ చేతికి అవసరమైనంత ధనం తప్పకుండా మీకైతే వస్తుంది. ఇక లక్ష్మీదేవి ఖచ్చితంగా మీకైతే అమ్మవారి అనుగ్రహాన్ని కురిపిస్తుంది. కాబట్టి బిల్వ వృక్షం దగ్గరకు వెళ్ళి రేపటి రోజున ఒక చిన్న పని చేయండి. బిల్వ వృక్షం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైంది, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బిల్వ పత్రాలతో పరమేశ్వరుడికి మీరు అభిషేకం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలను పొందుతారు. మీకు అనుకూలమైనటువంటి దైవం పరమేశ్వరుడు కాబట్టి రేపు కానీ సోమవారం కానీ బిల్వ వృక్షం దగ్గరకు వెళ్ళి చెంబుడు నీళ్లను ఆ చెట్టు మొదట్లో పోసి నమస్కారం చేసుకోండి. గుడిలో కావచ్చు, మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే మీరు ఖచ్చితంగా కోట్ల ఖజానానైతే పొందుతారని చెప్పుకోవాలి. ఇక మీకోసం అమ్మవారు కూడా చక్కగా ఆమె యొక్క కృపా కటాక్షాలను మీకు కలిగించేలా మీకు సహాయ సహకారాలను అందిస్తుంది. ఎందుకంటే అభిషేకం చేసిన బిల్వపత్రాలంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరం. ఇక మహాశివరాత్రి పర్వదినం రోజున బిల్వపత్రాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితాలను అయితే పొందుతామో అంతేవిధంగా సోమవారం నాడు కూడా స్వామివారికి బిల్వపత్రాలతో అభిషేకం చేసుకున్నట్లయితే మీకు చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ శక్తికి తగినంతగా వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరైతే ఖచ్చితంగా పొందుతారనే చెప్పుకోవాలి. మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైనటువంటి విజయాలు పొందుకోవడం కోసం, ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి చాలా అంశాల్లో అనుకున్నటువంటి ఫలితాలు పొందుకోవడం కోసం మీరు తప్పకుండా వృషభరాశి వారు పరమేశ్వరుణ్ణి ఆరాధించుకోవడంతో పాటుగా ప్రతి శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవిని కూడా ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అనాథులకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, అనాథలకు మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా మంచి పురోగతిని సొంతం చేసుకుంటారు. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మునుపెన్నడూ కూడా ఎటువంటి సమస్యలు అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయో వాటన్నిటికీ కూడా మీరు ఖచ్చితంగా పరిష్కారాన్ని అయితే కనుక్కుంటారు. మీ జీవితంలో మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా సొంతం చేసుకుంటారు. కాబట్టి వృషభరాశి వారు ఈ చిన్న పని తప్పకుండా రేపు కానీ ఎల్లుండి కానీ చేసుకోండి. అలాగే మీరు శుభ ఫలితాలను అందుకుంటారు. అలాగే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కరుణ కూడా మీకు కలుగుతాయి. మరి ఈ యొక్క వృషభరాశి వాళ్లకు రేపటి రోజున అతిపెద్ద శుభవార్తలను అయితే వినేందుకు ఛాన్సెస్ ఉన్నాయని చెప్పుకున్నాం కాబట్టి రేపటి రోజున కూడా మీరు శివారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఇక అలాగే రేపటి రోజున ప్రత్యేకించి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా ఎన్ని ప్రదక్షిణలు అయితే మీకు వీలుంటాయో అన్ని ప్రదక్షిణలు చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని తప్పకుండా పొందండి. ఇక వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక చక్కని వివరణతో మరలా తిరిగి రేపటి రోజున కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.